అందరికీ నమస్తే అండి. ఇవి గోల్డ్ పాలిష్లో ఉన్న వన్ గ్రామ్ గోల్డ్ కుంకుమ బాక్సులు ఇవి. అలాగే విత్ లక్ష్మీదేవి కూడా ఉన్నారు పైన. ఇలా మూడు డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇందులో అయితే ఇది ఇలా ఓపెన్ వస్తుంది, ఇలా కుంకుమ వేసుకుంటారు, యూజ్ చేసుకుంటారు. ఇది వన్ గ్రామ్ గోల్డ్ పాలిష్లో వస్తుంది. నైషి ఫినిషింగ్ అండి ఇది. దీనికి నైషి ఫినిష్ చేసి దానిపైన లామినేషన్ కూడా ఉంటుంది. దీనివల్ల గోల్డ్ పాడవకుండా మంచి ఫినిషింగ్ ఉంటుంది. వీటి ప్రైస్ అయితే కనుక సిక్స్ నైంటీ రూపీస్ అండి. ఇది ఈచ్ దీని ప్రైస్ వచ్చి సిక్స్ నైంటీ రూపీస్ అండి. అలాగే ఇంకొక డిజైన్ ఉంది. దీంట్లో అయితే పైన స్టోన్స్ కూడా వచ్చినాయండి దీంట్లో. అలా కింద బాటంలో కూడా స్టోన్స్ వచ్చినాయండి. దీని ప్రైస్ వచ్చి సిక్స్ నైంటీ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్ ఉంది. ఇదైతే ఎక్కువ స్టోన్స్ వచ్చినాయి, పైన కూడా ఎక్కువ స్టోన్స్ వచ్చినాయి, అలాగే కింద బాటంలో కూడా ఎక్కువ స్టోన్స్ వచ్చినాయండి. దీని ప్రైస్ అయితే eight ninety rupees free shipping అండి. ఓన్లీ త్రీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank main road అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. ఒకవేళ మీకు ఆన్లైన్లో పర్చేస్ చేయాలనుకుంటే కనుక నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. ఒకవేళ అవైలబుల్ ఉంటే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వీటి ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. మొత్తం అంతా లామినేట్ అవ్వటం వల్ల మీకు పాలిష్ కూడా పాడవదండి. ఇది వన్ గ్రామ్ గోల్డ్ పాలిష్ వస్తుంది. అలాగే ఫినిషింగ్ కూడా నగిషి ఫినిషింగ్ ఉంటుంది. మంచి డిజైన్ అండి. Thank you అండి.